హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినా మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇది ఊరగాయ కాదండి, నార్మల్ పచ్చడి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. అందులోకి ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న మామిడికాయలను బట్టి కారాన్ని బట్టి కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక 6 వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాను, కల్లుప్పు వేసుకున్నాను. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కోసి పెట్టుకున్న మామిడికాయలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని 2 ఎండుమిరపకాయలు తుంచేసుకున్నానండి. ఒక 2 వెల్లుల్లి దంచేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి ఇందులో వేసేసుకొని ఒక 15 మినిట్స్ పచ్చివాసన పోయేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పచ్చడి రెడీ. ప్లీజ్.